Indrabhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ వారం యొక్క వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. ఈ వారంలో 15 ఫిబ్రవరి నుండి 21 ఫిబ్రవరి 2025 వరకు ఉన్నటువంటి ఈ వార ఫలాల గురించి తెలుసుకుందాం. తదుపరి రాశి ఫలాల గురించి కూడా తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతౌ, మాఘమాసం, కృష్ణపక్షం, బహుళ తదియ 15వ తేదీ ఫిబ్రవరి శనివారం తదియ రాత్రి 10:12 వరకు ఉంది. ఉత్తరా నక్షత్రం రాత్రి 12:20 వరకు ఉంది. 16వ తేదీ ఆదివారం ఈరోజు చవితి, ఇదే విశేషమైనటువంటి పర్వదినం. రాత్రి 12:07 వరకు ఉంది. హస్త నక్షత్రం రాత్రి 2:46 వరకు ఉంది. సంకష్టహరణ చతుర్థి ఇది. ఈరోజు విశేషించి మహాగణాధిపతిని అర్చించినటువంటి వారికి సకల ఆపదల నుండి విముక్తి కలుగుతూ ఉంటుంది. 17వ తేదీ సోమవారం పంచమి రాత్రి 2:14 వరకు ఉంది. చిత్తా నక్షత్రం తెల్లవారుజామున 5:21 వరకు ఉంది. 18వ తేదీ మంగళవారం షష్ఠి రాత్రి తెల్లవారుజామున 4:26 వరకు ఉంది. స్వాతి పూర్తిగా ఉంది. అలాగే 19వ తేదీ బుధవారం సప్తమి ఉదయం 6:29 వరకు ఉంది. స్వాతి నక్షత్రం ఉదయం 8:01 వరకు ఉంది. అలాగే 20వ తేదీ గురువారం అష్టమి పూర్తిగా ఉన్నది. విశాఖ నక్షత్రం 10:27 వరకు ఉంది ఉదయం. అలాగే 21వ తేదీ శుక్రవారం రోజు అష్టమి 8:08 వరకు ఉంది. అనురాధ నక్షత్రం మధ్యాహ్నం 12:34 వరకు ఉంది. సరాసరిగా ఈ వారంలో వార ఫలితంలో విశేషమైనటువంటి పర్వదినం అది ఏ సంకష్టహరణ చతుర్థి ఈ ఆదివారం రోజు, ఆ సంకష్టహరణ చతుర్థి రోజు ఎవరైతే చక్కగా మహాగణాధిపతిని ఆరాధిస్తూ ఉంటారో మహాగణాధిపతి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాదులు లభిస్తూ ఉంటాయి. సకల ఆపదల నుండి విముక్తి కలుగుతూ ఉంటుంది. ఈ వారం రాశిఫలం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి త్వరలో ఏలినాటి శని ప్రభావం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శుభప్రదం. ముందుగా దాని సూచనలు అనేటువంటివి ఒక 2 మాసాల ముందు నుంచి చూపిస్తూ ఉంటుంటాడు. కనుక ముందే మనము ఈ యొక్క ఏలినాటి శనికి సంబంధించినటువంటి పరిహారాదులు ఆచరించుకోవడం చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. వీలైనట్లయితే వెంకటేశ్వర వజ్ర కవచాన్ని ప్రతినిత్యం పఠించండి. దానితో కొంత ఇబ్బందుల నుండి విముక్తి కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా మేలుగా ఉంటుంది. అనుకున్నటువంటి కార్యాదులు శుభప్రదంగా ఫలప్రదంగా జరుగుతూ ఉంటాయి. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంతమేర ఇబ్బందులు ఏర్పడ్డప్పటికి కూడా వాటిని అధిగమించడానికి ఇతరుల యొక్క సహాయ సహకారాలను పొంది ముందుకెళ్తూ ఉంటుంటారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా మిశ్రమమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు ఈ వారం రోజుల పాటు. వీరు వీలైనట్లయితే హనుమాన్ చాలీసా ప్రతినిత్యము ప్రొద్దున సాయంత్రం పఠించడం వల్ల కాస్త శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. వీరికి అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో నెరవేరుతూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ఏ కార్యంలోనైనా కానీ ముందడుగుతో పనులు చేస్తూ ఉంటారు. చాలా విశ్వసనీయతంగా పనులు చేసి పరమేశ్వరుని యొక్క అనుగ్రహ కృపా కటాక్షాదులు సంపూర్ణంగా లభిస్తూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే బుధ కవచ పారాయణాన్ని చేయమనండి. దానితో మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి అష్టమ శని బాధ నుండి త్వరలో విముక్తి కలుగుతూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా ఆ యొక్క శనైశ్వర కవచ పారాయణాన్ని ఈ నెల రోజుల పాటు ప్రతినిత్యం కూడా పఠించడం వల్ల వారికి శుభప్రదమైనటువంటి పనులు మరింత వేగవంతంగా సాగుతూ ఉంటాయి. సింహరాశి. ఈ రాశి వారికి చాలా మేలైనటువంటి కాలం, రాజయోగం లాంటి కాలంలాగా చెప్పుకోవచ్చు. పనులన్నీ కూడా సకాలంలోనే పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీలైనట్లయితే వీరు ప్రతినిత్యము కూడా నారాయణ కవచ పారాయణాన్ని పఠించమనండి. దానితో సమస్త శత్రుబాధలన్నీ కూడా నివారణ కలిగి ప్రతి ఒక్కరికి కూడా శుభాశుభాలు అన్నీ కూడా బేరీజు వేసుకునగా వారికి మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఎక్కువగా లభించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కన్యా రాశి. ఈ రాశి వారికి కాస్త శ్రమతో కూడుకున్నటువంటి కాలం. ఈ వారం రోజుల పాటు అధిక శ్రమ, అధిక ప్రయాణాలు సంభవిస్తూ ఉంటాయి. వీలైనట్లయితే వీరు ప్రతినిత్యము కూడా ఆంజనేయ దండక పారాయణాన్ని పఠించడం చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. అధికారుల యొక్క ఒత్తిడి కూడా అధికంగా ఉండడం వల్ల దాన్ని అధిగమించడానికి ఈ యొక్క పరిహారాన్ని చేయండి. దానితో మరింతగా మేలుగా సాగుతూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకమైనటువంటి కాలం. అనుకున్నటువంటి కార్యాలు పరిపూర్తి చేస్తూ ఉంటారు. నూతన వస్తువాహనాదులు కూడాను కొనడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటారు. ఇంట్లో శుభకార్యాలు కూడా చక్కగా జరుపుకుంటారు ఈ వారం రోజుల పాటు. తీర్థయాత్ర సందర్శన మొదలైనటువంటి కూడా దైవ దర్శనాదులు సంభవిస్తూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే లలితా సహస్రనామ పారాయణాన్ని ప్రతినిత్యము ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ పఠించడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి కాలము. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను ఇతరుల యొక్క మన్ననలను పొందడం, అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం వల్ల వారు చాలా పురోభివృద్ధి సాధించేసేసి చక్కని విజయాన్ని సాధిస్తూ ఉంటుంటారు. వీరు వీలైనట్లయితే శివాష్టోత్తర శతనామావళి పారాయణం ప్రతినిత్యం చేయడం వల్ల చాలా పనులు సజావుగా సాగడానికి వీలు కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. త్వరలో అర్ధాష్టమ శని వస్తూ ఉన్నాడు కనుక కొంత చికాకులు, అనారోగ్య సమస్యలు, అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటి అధికంగా ఉంటుంది. ప్రతినిత్యము శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోండి. దానివల్ల మీకు చాలా శుభప్రదమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా అనేకానేకమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడ్డప్పటికి కూడా వాటన్నిటినీ అధిగమించేసేసి చివరి దశలో ఉన్నారు కాబట్టి కాస్త చిన్నపాటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి చివరి దశలో. అయినప్పటికీ కూడా మీరు మొక్కబోని ధైర్యంతో ముందుకు సాగడం వల్ల మరింత శుభప్రదం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు మీరు వీలైనట్లయితే శనైశ్చర కవచ పారాయణాన్ని ప్రతినిత్యం పఠించండి. దానివల్ల సకల కార్యాలు దిగ్విజయంగా పరిపూర్తి అవుతూ ఉంటాయి. కుంభరాశి. ఈ రాశి వారికి కూడాను శనీశ్వరుడు కుంభరాశి నుండి మీన రాశిలోకి త్వరలో మారడం, అలాగే గురుగ్రహ సంచారంలో కూడా మార్పు అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కనుక కొంత ఒత్తిడి, కొంత శుభ ఫలితాలు ఈ రెండు కూడాను సంభవించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు చాలా జాగ్రత్త పడి ప్రతి ఒక్క కార్యాన్ని కూడాను ప్రతినిత్యము కూడా చాలా శుభప్రదంగా ఫలప్రదంగా చేయడం వల్ల భగవత్ అనుగ్రహ కృపా కటాక్షాదులు అనేటువంటివి తప్పకుండా లభిస్తూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యం కూడాను గణేశ పంచరత్న స్తోత్ర పారాయణము, గణపతి అథర్వశీర్ష పారాయణము ఇది చేయడం వల్ల ఆటంకాలన్నీ కూడా నివారణమైపోయి సకల సర్వాభీష్ట సిద్ధిప్రద ఫలప్రదం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. సుదూర ప్రయాణాలు, మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంత ఒడిదుడుకులు ఏర్పడ్డప్పటికీ కూడా మానసికమైనటువంటి ఒత్తిడి అధికమవుతుంటుంది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. కొంతమేర ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబంలో కలహాలు కూడా సంభవించవచ్చు. కాస్త జాగ్రత్త పడి నడుచుకోవడం చాలా శుభప్రదం, ఫలప్రదం. వీరు వీలైనట్లయితే సప్తశ్లోకి దుర్గా పారాయణం చేయండి. దానితో మరింత మేలుగా ఉంటూ ఉంటుంది. ఓం స్వస్తి.